వైఎస్ఆర్సీపీ టీచర్ల విభాగం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ కార్యక్రమం జరిగింది నెల్లూరులో. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మహిళలదే ప్రథమ స్థానం ఉంటుందని, ఇక పురుషులను మర్చిపోతారని, ప్రతి పదవిలో మహిళ ఉంటుందని, అందుకే జగన్మోహన్ రెడ్డి 50% రిజర్వేషన్ మహిళలకు ఇచ్చారని ఆయన పేర్కొన్నారు.
స్త్రీల ఆరోగ్య సమస్యలను తనదైన రీతిలో సేవ చేస్తూ వారికి ఆరోగ్యమే లక్ష్యం. అందరూ ఒక్కసారి కవిత బాధ్యతలు నిర్వహించున్నారు. సంఘానికి ఎంతో కృతజ్ఞతగా కోరుతున్నాను. అడ్వకేట్ నెల్లూరు తీసాలి. సమాజంలో ఎవరికి ఏ కష్టం సత్కారాన్ని అందుకోవాల్సిందిగా. నెక్స్ట్ మహిళ ఇంటికి పరిమితం మేడంకి ఫెలిసిటేషన్ తగిలిన వాళ్ళ కుటుంబంలోనూ వెలుగులు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు భవిష్యత్తులో మీరు అనుకున్న లక్ష్యాల్ని, మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ గమ్యాలన్నింటినీ కూడా చేరుకోవాలని, అలాంటి శక్తి మీకు భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఒక సోదరుడిగా నేను ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఆ టీచర్స్ అసోసియేషన్కి సంబంధించి ఇలా ఒక చక్కగా ఒక ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడం, ఫస్ట్లో శివ వచ్చి అడిగినప్పుడు టీచర్స్కి ఒక 10 మందికి ఫెలిసిటేషన్ పెట్టుకుంటాము టీచర్స్ డే, అదే ఉమెన్స్ డే సందర్భంగా అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నేను సుబ్బారెడ్డి సార్కి కలవమన్నాను, ఇంకా అన్ని వింగ్స్ వాళ్ళు ఉంటారు, అందరికీ చేద్దాము, అందరినీ కలుద్దామని. సో ఆ రూపంగా చాలామంది ఈరోజు ఇక్కడికి రావడం, వారందరితో కొద్దిసేపు మాట్లాడే అవకాశం దొరకడం, నాకు కొంచెం గిల్టీగా కూడా ఉంది ఇక్కడ కూర్చోవడం. ఉమెన్స్ డే అంటే మహిళలు కూర్చొని వాళ్ళతో మాట్లాడిస్తే బాగుంటుంది అని. సో అయితే ఉదయాన్న ఒక ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు అక్కడ మహిళలు చెప్పారు, మాకు మేమే మా గురించి చెప్పుకుంటే ఏం లాభం, జెంట్స్ కూడా వచ్చి మా గురించి చెప్పినప్పుడు మాకు కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్తే అది కూడా కరెక్టే అనిపించింది. సో అలా మీ ప్రత్యేకత అవన్నీ కూడా పురుషులు కూడా చెప్తున్నప్పుడు మీకు కూడా ఉత్సాహం ప్రోత్సాహం ఉంటుంది. సో అయినా చాలామంది ఇప్పుడు లక్ష్మీ మేడం మొదటిగా మాట్లాడారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కానీ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అంటే నేను ఆమె గురించి కూడా ఎందుకు చెప్తున్నానంటే, జనరల్గా మహిళలు అంటే నాకు ప్రధానంగా కనిపించేది ఒక బాధ్యత కనిపిస్తుంది. అది ఏ పాత్రలోనైనా కానీ ఒక బాధ్యత వాళ్ళ ఆ మాటల్లో కానీ, వాళ్ళ యాటిట్యూడ్లో కానీ, ప్రవర్తనలో కానీ, వాటన్నింటిలో కూడా ఆ రెస్పాన్సిబిలిటీ కనిపిస్తుంది. నేను చాలా కాలం టీచర్గా పనిచేశాను. అంటే 2019లో నేను రెడ్ క్రాస్ చైర్మన్ అయినాను. ఆ చైర్మన్ అయ్యేంత వరకు నేను ఒక టీచర్గా, ఒక కాలేజ్ కరెస్పాండెంట్గా ఫుల్ టైం పనిచేసేవాడిని. ఆ తర్వాత రెడ్ క్రాస్లో ఉన్నప్పుడు కూడా అలానే పనిచేశాను. ఆ తర్వాత ఎమ్మెల్సీ అయ్యాను. ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా ఫుల్ టైం వర్క్ చేస్తున్నాను. అయితే టీచర్గా నేను పనిచేసేటప్పుడు స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యేవాడిని. స్టూడెంట్స్ అంటే ఇష్టంగా ఉండేవాడిని. అలా మాట్లాడేటప్పుడు, ఆడపిల్లలతో మాట్లాడేటప్పుడు ప్రధానంగా వాళ్ళు ఎలా మాట్లాడతారంటే, కష్టపడి చదువుకోవాలి, అమ్మ నాన్నకి మంచి పేరు తేవాలి, ఈ మాట వినబడేది. హలో, పేరెంట్స్ కష్టపడి కడుతున్నారు సార్ ఫీజు, నేను ఇంకా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలి అని ఆ బాధ్యత కనిపించేది. అంటే నా కుటుంబానికి నేను మంచి పేరు తేవాలి, అమ్మ నాన్న గౌరవాన్ని పెంచాలి, కుటుంబ సభ్యుల యొక్క ప్రతిష్టను పెంచాలనే తపన మహిళ విద్యార్థినుల్లో కనపడేది. దానికి తగ్గట్టు ఇందాక సుబ్బారెడ్డి సార్ కూడా చెప్తుండేవాళ్ళు, పాస్ పర్సంటేజెస్లోనైనా ర్యాంక్స్లోనైనా ఆడపిల్లలు టాప్లోనే నిలబడుతూ ఉంటారు మొదటి నుంచి. అలానే ఎంప్లాయ్మెంట్లో కూడా ఎక్కడ ఉద్యోగం చేసినా ఒక బాధ్యతగా పనిచేయడం, ఎక్కడో ఒక దగ్గర ఒక 5% 10% ఉంటే నేను దాని గురించి మాట్లాడట్లా, 90% మహిళలంతా కూడా ఒక రెస్పాన్సిబుల్గా పనిచేయడం అన్నది మనం గమనిస్తూనే ఉంటాం. ప్రధానంగా కొన్ని సర్వీసెస్ తీసుకుంటే నర్సులు కనుకైతే మొదటి నుంచి ఎక్కువ మహిళలే ఉంటారు. ఎందుకంటే అంత సర్వీస్ చేసే బాధ్యత, ఓపికగా ఉండడాన్ని, రెస్పాన్సిబుల్గా తీసుకోవడాన్ని మహిళలు చేసినట్టుగా జెంట్స్ చేయలేరు కూడా. కాబట్టి నర్సింగ్లో కూడా ఎక్కువ మనకి మహిళలు కనపడతారు. ఆ సేవ చేసే మనసు కానీ, వారిని పేషెంట్స్ని కానీ ఎవరైనా కూడా దగ్గరకు తీసుకునే ఆ మనస్తత్వం, అంటే వాళ్ళ బిడ్డను ఎలా చూస్తారో అక్కడ వాళ్ళ యొక్క ఆ జాబ్ ప్రొఫెషన్లో కూడా ప్రతి ఒక్కరిని కూడా అలానే చూసేటువంటి బాధ్యత కనపడుతుంది. అలానే డాక్టర్స్ కూడా ఎక్కువ మంది మహిళలు సక్సెస్ అవుతుంటారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఓపిక, ఓర్పు, తను తీసుకున్నటువంటి ప్రొఫెషన్ మీద ఉన్నటువంటి బాధ్యత, ఇవన్నీ కూడా మనకు కనపడుతుంటాయి. అందుకే మహిళల్ని సొసైటీ కూడా బాగా ఎంకరేజ్ చేస్తుంది అన్ని రంగాల్లో కూడా. సో అలా స్టూడెంట్గా ఒక బాధ్యతగా ఉండడం, అలానే ఎంప్లాయ్మెంట్లో కూడా మహిళలు ఒక బాధ్యతగా ఉండడం అన్నది మనం చూస్తూనే ఉన్నాం.
అదేవిధంగా పాలిటిక్స్లో కూడా, రాజకీయాల్లో కూడా గడిచిన కొంతకాలంగా ఈ మధ్య మహిళలు చాలా యాక్టివ్గా ఉంటున్నారు. నేను ఒక 10-15 సంవత్సరాల క్రితం దాకా మహిళలు రాజకీయాల్లో ఉంటే ఎలా చూసేవాడిని అంటే, మహిళలు పాలిటిక్స్లో ఉన్న వాళ్ళ హస్బెండే యాక్టివ్ రోల్ ఉండేది. అంటే ఆయన ఎవరు అంటే సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ అనేవాళ్ళే కానీ యాక్టివ్గా వాళ్ళే ఉండేవాళ్ళు. కానీ ఈ మధ్య కాలంలో చూస్తామంటే పాలిటిక్స్లో కూడా జెంట్స్, మహిళలు ఉంటే వాళ్ళే యాక్టివ్ రోల్ తీసుకుంటున్నారు, బాధ్యతగా కూడా చేస్తూ ఉన్నారు, మంచి పేరు కూడా తెస్తూ ఉన్నారు సొసైటీలో. సో అట్లా ఈరోజు మొత్తం మీద చూస్తే అన్ని రంగాల్లో కూడా లేడీస్ పాత్ర చాలా అద్భుతంగా ఉంది, చాలా యాక్టివ్గా ఉంటా ఉన్నారు. ఇందాక నేను మధ్యలో మిస్ చేసినాను లక్ష్మీ మేడం గానే గురించి చెప్తూ, ఆమె క్యాన్సర్ సంబంధించి ఆమె ఒక ఎంప్లాయీ ఒక హాస్పిటల్లో, క్యాన్సర్ హాస్పిటల్, అది ఒక ట్రస్ట్ బేస్డ్ హాస్పిటల్. తపన కనపడేది నాకు ఎప్పుడు ఆమెలో, అంటే నేను సొసైటీకి ఏదైనా చేయాలని అవేర్నెస్ క్లాసెస్ తీసుకోవడం, క్యాన్సర్ గురించి అవగాహన కల్పించడం బాధ్యతగా. ఇక్కడ మిగతా వాళ్ళందరూ స్టేజ్ మీద ఉండే వాళ్ళందరూ కూడా అట్లా ప్రత్యేకత ఉన్న వాళ్ళే. అట్లా కొంతమందిలో మహిళలలో ప్రధానంగా అలాంటి బాధ్యత కనపడుతుంది. సో మీకంటూ ఒక ప్రత్యేకంగా ఈ మహిళా దినోత్సవం ఉండడం, ఈ రూపంగా మీ అందరు చేస్తున్నటువంటి సేవలని గుర్తించుకొని మాట్లాడడం కూడా నేను సంతోషంగా కూడా ఫీల్ అవుతాను. మదర్ రోల్ అయితే ఫ్యామిలీలో హలో అది వర్ణించలేనటువంటిది. నేను చిన్నప్పుడు ఒక కథ చదివాను. కథ కాదు, అది ఒక రాజుకు సంబంధించింది. పాలు పోసిన తర్వాత టైం అయిపోయింది. అంటే టైం అయిపోయేటప్పటికి ఈమె బయట వచ్చేటప్పటికి గేట్లు క్లోజ్ చేస్తున్నారు. ఆ గేట్లు దాటి వెళ్ళడం అన్నది మామూలు మనుషులు ఎవరికి సాధ్యం కాదు. అట్లా బయట నుంచి లోపలికి రాలేరు, శివాజీన లోపల నుంచి బయట వెళ్ళలేరు. అలాంటి దుర్భేద్యమైనటువంటి గేట్స్ కానీ కాంపౌండ్ వాళ్ళు కానీ నిర్మించుంటారంట. అయితే సాయంత్రం ఈమె పాలు పోసి బయట వచ్చేటప్పటికి గేట్లు క్లోజ్ చేసేసినారు. ఇంకా వాచ్మెన్ అడిగారంట, ఈమె నేను వెళ్ళాలి, ఇంట్లో చిన్న బిడ్డ ఉన్నాడు, పాలు ఇవ్వాలంటే, లేదు ఇంకా రాజు ఆజ్ఞ, ఈ టైం తర్వాత గేట్స్ ఓపెన్ చేయకూడదు, ఇంక మీరు ఉదయం వెళ్ళాల్సిందేనంటే ఆమె కాళ్ళ పడినా కూడా గేట్స్ ఓపెన్ చేయలేదంట. సరే ఇంక వాచ్మెన్ కూడా ఇంక వెళ్ళిపోయి పడుకున్నాడు. మార్నింగ్ వచ్చి చూస్తే ఆమె వస్తువులన్నీ అక్కడే ఉన్నాయి, ఆమె కనపడలేదండి.
అవతల ఎటుపోయింది ఈమె అని వాళ్ళు వెతికితే చివరికి తెలిసింది ఆమె ఇంటికి వెళ్ళిపోయింది అని. రాత్రి ఎలా వెళ్ళింది రాజుకు తెలిస్తే మళ్ళీ కోప్పడతాడేమో, శిక్షిస్తాడేమో, నైట్ టైం మళ్ళీ ఎవరు గేట్లు తీసినారు అని అడుగుతారని అక్కడ ఉండే వాచ్మెన్ అంతా భయపడి ఆమె దగ్గరికి వెళ్ళారంట. అసలు ఎట్లా వచ్చేసావు నువ్వు అంటే, నాకు అనిపించింది నా బిడ్డకు పాలు ఇవ్వాలా అనే తపన ఒకటి ఉంది, ఆ గేట్లు ఎక్కి దూకి బయట వచ్చేసాను అంటే వాళ్ళు ఆశ్చర్యపోయారంట. అంటే ఇవి సాధ్యం కానటువంటి గేట్లు ఎక్కడాన్ని కూడా ఒక మహిళ ఒక బాధ్యత, అంటే అక్కడ బిడ్డకి పాలు ఇవ్వాలి అని అనే తపన ముందు ఎంత కష్టమైనా కూడా లెక్క చేయనటువంటి తను కనుక ఒక తన బిడ్డల కోసం కానీ తన కుటుంబం కోసం కానీ తన బాధ్యతలో తను తీసుకున్నటువంటి దాన్ని ఎంత కష్టం వచ్చినా కూడా పేరుకి స్త్రీ అనే కానీ అటువంటి సందర్భంలో ఆమె ప్రవర్తించేటువంటి తీరు, ఆమె పోరాడేటువంటి విధానం ఎవరు కూడా చేయలేనంత గొప్పగా కూడా చేయగలరు. సో అట్లా ఇటువంటి చాలా స్టోరీసే వింటాం అమ్మ గొప్పతనం గురించి. అవి ఎప్పుడు బయటపడతాయంటే ఆమెకు ఒక బాధ్యత ఇచ్చినప్పుడే బయటపడతాయి. సో అటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి మహిళలు వాళ్ళలో కొంతమందిని ఈరోజు సెలెక్ట్ చేసి ఫెలిసిటేషన్ చేయడము వైఎస్ఆర్ టీచర్ అసోసియేషన్ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. నేను చిన్నప్పటి నుంచి కూడా టీచర్గా ఉండాలనుకొని ఇష్టపడేవాడిని. అలానే టీచర్ కాలేకపోయినాను, కానీ లెక్చరర్ అయ్యాను, ఇన్స్టిట్యూషన్స్ని పెట్టాను. ఆ తర్వాత అనుకోకుండానే ఈ టీచర్స్కి సంబంధించిన ఎమ్మెల్సీగా కూడా ఇందాక శివ కానీ వాసు కానీ జాలెడ్ అన్న నాకు ఎప్పుడు తెలియదు అని ప్రకాశం జిల్లా సుబ్బారెడ్డి సార్ వాళ్ళు కానీ అందరూ కూడా నా ఎలక్షన్స్లో నేను గెలుస్తానని ఎవరు అనుకోలే. నాకు ముందు ఎప్పుడు కూడా ఇట్లా ఎవరు గెలిచింది లేదు, ఒక ఆర్గనైజేషనే గెలిచేది. నాకు ఇచ్చేటప్పుడు కూడా గెలవరు అనుకునే అనుకున్నారు అందరూ. 100 మంది అడిగితే 100 మంది ఓడిపోతారు అనేవాళ్ళు. కానీ ఒక మొండిగా వర్క్ చేసాము. ఆ వర్క్ చేసేటప్పుడు వీళ్ళందరూ నాకు చేసినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి కోఆపరేషన్ ఎప్పటికి కూడా నేను మర్చిపోలేను. నేను ఇప్పటికి కూడా అయితే అదే బాధ్యతగానే ఉంటాను. ఎప్పుడు నా కోసం పనిచేసిన వాళ్ళకి కానీ నాతో పాటు నడిచే వాళ్ళకి కానీ చిన్న మచ్చ కూడా తీసుకురాకూడదు అనుకుంటాను. ఆ బాధ్యతల్ని చివరి రోజు దాకా ఎఫర్ట్స్ ఖచ్చితంగా పెట్టడం కానీ, ప్రధానంగా టీచర్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్ని, ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి ఇష్యూస్ని గవర్నమెంట్ మీద ఫైట్ చేయడానికి కానీ, పోరాడైనా సాధించుకోవడానికి కానీ ఎప్పుడు కూడా మీతో పాటు ఉంటాను. అలానే ఇక్కడ హాజరైనటువంటి మిగిలినటువంటి డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా ఓపిక చేసుకొని ఈరోజు కొంత టైం ఇక్కడికి వచ్చి స్పెండ్ చేసినందుకు.
సీట్లు అంటే మహిళలే, ఐఐటి సీట్లు అంటే మహిళలే, అంతా మహిళా లోకానికి దాసోహం అవుతుంది. ఒకప్పుడు జెంట్స్ మగవారు ఎలాగా మిమ్మల్ని ఆదేశించారో, ఆర్డర్ చేశారో, ఈరోజు మహిళ రాబోయే రోజుల్లో మీరు మమ్మల్ని ఆదేశిస్తారు, ఆశీర్వదిస్తారు, అనువదిస్తారని చెప్పేసి మనకు లోకం చెప్తుంది. కారణం ఏంటంటే ప్రతి రంగంలో రాణిస్తున్నారు. మొట్టమొదటి మహిళలను గుర్తించి ఒక మిలిటరీలో చేర్చుకుని నేతాజీ సుభాష్ చంద్రబోస్ 1940లోనే మిలిటరీలో చేసుకొని సైన్యంలో ఒక భాగాన్ని తయారు చేశాడు. అక్కడి నుంచి ఈ దాదాపు 70 సంవత్సరాల నుంచి కూడా అంచెలంచెలుగా పెరుగుతుంది. ఇప్పుడు లోకల్ ఎలక్షన్లో కాకుండా పార్లమెంట్లో ఒకటి మధ్య బిల్లు పాస్ అయింది. రాబోయే రోజుల్లో పార్లమెంట్లో కూడా దాదాపు 50%, 30% ఆఫ్ the మహిళలు అందరూ ఉండబోతున్నారు. అది కూడా మంచి పరిణామం. అది కూడా మంచి పరిణామం. ఎప్పుడైతే ఈ మహిళా లోకం ముందుకొచ్చి అన్ని రంగాల్లో ఉంటుందో అప్పుడు ఆ కుటుంబమే సమాజం కూడా చాలా చాలా అభివృద్ధి అవుతుందని మన అందరికీ తెలిసిన విషయమే. అది.
నెల్లూరులో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుతుంది అనుకుంటే, నేను జనరల్గా ఇంతకుముందు గతంలో చూసుంటాం. మహిళా దినోత్సవం అంటే ఆ మహిళల యొక్క ప్రాధాన్యత అయితే, అలానే మహిళలు అన్ని రంగాల్లో ఎలా వస్తున్నారో, ఎలా ముందుకు పోతున్నారు అనే విషయాలు చర్చించుకుంటూ ఆ రంగాల్లో సేవలు అందించిన వాళ్ళకి సన్మానాలు చేస్తూ అభినందిస్తూ జరుగుతున్నటువంటి విషయం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వేదిక మీద వక్తలు కానీ చూసినా, అలానే వచ్చినటువంటి సన్మాన రీతులను చూసినా ఒక స్పెషల్ కనిపిస్తూ ఉంటుంది. దానికి అన్న నాకు పరిచయం దగ్గర నుంచి చూస్తున్నాను. అన్న ప్లానింగ్, చంద్రశేఖర్ రెడ్డి అన్న ప్లానింగ్ చాలా చక్కగా ఉంటుంది. ఆయన ఎంపికే కొంచెం డిఫరెంట్ గానే ఉంటుంది. ఇక మాట్లాడిన వ్యక్తులు నాకు మేడం గారు తనకు దొరికిన చిన్న అవకాశం.